Jeevan Reddy uncle, జై శ్రీరామ్. బాగున్నారా? ఏదో నాకు అహంకారం అని మీ తమ్ముడు ఏదో ప్యాంప్లెట్లు వంచి చేపించి ఏదో వంచిపిచ్చిండట. మళ్ళా మొన్న ఇట్లనే బీజేపీలో సస్పెండ్ అయిన వాళ్ళని పట్టుకొని నా దిష్టి బొమ్మ తలగబెట్టించి తలగబెట్టించిన వాళ్ళకి పోలీస్ కేసులు కాకుండా చూస్తా అని చెప్పిండట. సరే అంకుల్, నాకు అహంకారం ఎందుకు అనిపించింది అంకుల్? మీరు ఎక్కడ కనబడ్డా నాకు జగిత్యాలు వచ్చినప్పుడు గాని ఏడ కనబడ్డా అందరి ముందర మీకు పొంగి ఆశీర్వాదం తీసుకుంటా మీ దగ్గర, అందుకని అహంకారం అనిపించింది నాకు. రెండోది, లేకపోతే మీకు ఒకప్పుడు భారతీయ జనతా పార్టీ ఉన్నట్టు మూడు వేల ఓట్లు నాలుగు వేల ఓట్లు జగిత్యాలు వచ్చేటట్టు అట్లా ఈ మధ్య లేదు, మీ మీ చెప్పు చేతలా నడుస్తలేదు అన్న పరిస్థితి ఉంది కాబట్టి పార్టీని పెంచినాం కాబట్టి ఐదైదు సార్లు మా మీద అటాకులైనా, మా ప్రాణాల మీద మా ఇండ్ల మీద అటాకులైనా దగ్గరుండి పార్టీని పెంచినాం కదా అంకుల్, అందుకనే అహంకారం అనిపిస్తుందా మీకు? ఎందుకు అనిపిస్తుంది అంకుల్ అహంకారం? మూడోది, ఇగోండి ఏంది ఇది, నేను అద్దాలు పెట్టుకున్నాను. అద్దాలు పెట్టుకుంటే నా కళ్ళు చల్లగుంటే ఎండ బయట ఎండ ఉంటుంది చల్లగా ఉంటుంది అని పెట్టుకుంటా. మీ తమ్ముడికి ఏం నచ్చింది అంకుల్ నేను అద్దాలు పెట్టుకుంటే చెప్పండి? అయినా మీరు రెండు వేల పద్నాలుగులో నాకు గుర్తున్నది, మీ ప్రియమిత్రుడు డి శ్రీనివాస్ కొడుకుని నేను అప్పట్లో రాజకీయాల్లో కూడా లేకుంటే లాస్ట్ ఎలక్షన్ అని నిలబడతా అన్నారు. రెండు వేల పద్దెనిమిదిలో లాస్ట్ ఎలక్షన్ అన్నారు. తర్వాత పంతొమ్మిదిలో ఎమ్మెల్సీ అయినరు. మీకు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఐదు పంతొమ్మిదిలో కాదు రెండు వేల ఇరవైలో అయినరు ఎమ్మెల్సీ, ఇరవై ఆరు దాకా ఎమ్మెల్సీ ఉన్నది మీకు. తర్వాత రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ ఎమ్మెల్యే లాస్ట్ ఎలక్షన్ అన్నారు, గెలిస్తే మంత్రి అయిదాం అనుకున్నారు. కానీ జగిత్యాల ప్రజలు మిమ్మల్ని మళ్ళా పద్దెనిమిదిలో అరవై వేలతోటి ఇరవై మూడులో ఇరవై వేలతోటి మీరు మిమ్మల్ని ఓడించిండ్రు. ఇప్పుడు మళ్ళా ఎంపీ నిలబడతా అంటున్నారు, మళ్ళా లాస్ట్ ఎలక్షనే అంటారు మీరు. అంటే మీరు మీ పార్టీ మీ ఇష్టం, కానీ నాకు ఒక కథ యాదకొచ్చింది. కథ కాదు నిజమే ఇది. లాలూ ప్రసాద్ యాదవ్ గారు రైల్వే మంత్రి ఉండే, రైల్వే మంత్రి ఉన్నప్పుడు ఆ టైంలల్లా తొంభైలల్లా మళ్ళా ఆయన మంత్రిగా ఉన్నప్పుడు నేషనల్ ఫ్రంట్ గవర్నమెంట్, తర్వాత యూపీఏ గవర్నమెంట్ లో వివిధ వివిధ పోర్ట్ఫోలియోలలో ఒకసారి రైల్వేస్ చేసి, డేట్ కరెక్ట్ గుర్తులేదు కానీ అప్పట్లో బాగా దొంగతనాలు అవు రైళ్లలో. అయితే రైల్వే ఆఫీసర్లందరూ రైల్వే మినిస్టర్ లాలూ ప్రసాద్ యాదవ్ దగ్గర పోయినట. పోయి, సార్ ఈ పలానా స్టేషన్ లా ఎప్పుడు వచ్చి బండి నిలబడ్డా లాస్ట్ బోగి లాస్ట్ బోగీలా దొంగలు పడుతున్నారు సార్, దొంగలు పడి దోసుకుంటున్నారు, ఎప్పుడు లాస్ట్ బోగి టార్గెట్ చేస్తున్నారు. లాస్ట్ బోగి ఏమో స్టేషన్ బయట ఏటో మూలకి ఆగి ఉంటది స్టేషన్ లో ట్రైన్ వచ్చినప్పుడు. వీళ్ళు స్టేషన్ లో ఉన్న స్టేషన్ మాస్టర్ పోలీసు వాళ్ళని తీసుకుని ఉరికే వరకు ఆ దొంగలు వారిపోతారు అడిగింది. అంటే లాలూ ప్రసాద్ అన్నట, ఇంత పంచాయతీ ఎందుకే, గమ్మున లాస్ట్ బోగి తీసేస్తే అయిపోతుంది కదా అన్నట. గట్ల ఉంది పరిస్థితి. అంకుల్ మీరు పెద్దలు, నేను మీ కొడుకు లెక్క, కొడుకు వయసు నేను. ఎలక్షన్లు కొట్లాడితే కొట్లాడదాం, ఏమి ఇబ్బంది లేదు, మంచి కొట్లాడదాం, హుందాగా కొట్లాడదాం. కానీ మీ ఇంటి వాళ్ళకి చెప్పుర్రి, కొంచెం ఇట్లా చిల్లర వ్యవహారాలు చేయొద్దని చెప్పుర్రి. నాకు బాజాప్తా భారతీయ జనతా పార్టీని కాంగ్రెస్ పార్టీ తోటి ఈక్వల్ గా ఓట్లు తెచ్చినాం కదా ఎలక్షన్లలో, అసెంబ్లీలో. ఇక పార్లమెంట్లో అంటే ఎడదట్టుకుంటారు నాకు. నేను చేసిన వాగ్దానాన్ని చేస్తే మీరు నలభై ఐదేళ్ళు చేయలేంది మీ పార్టీ, మీరు నేను తెచ్చిపెడితే రైతులకి. ఇప్పుడు అంతా అవన్నీ నేను చెప్పిన పనులను చేసిన, నేను పార్టీని పెంచుకున్నా, ఇవన్నిటితో పాటు రామమయం ఉన్నదంతా, మోడీమయం ఉన్నది, రామమయం ఉన్నది, హరహర మోదీ గర్గర్ మోదీ ఉన్నది. ఇవన్నీ కలిసి వస్తే మీకు బాధ. మళ్ళా మళ్ళీ ఈ లాస్ట్ ఎలక్షన్, మళ్ళా లాస్ట్ టైం ఓడిపోతామో, మళ్ళీ ఇంకొక లాస్ట్ ఎలక్షన్ ఉంటుందో తెలియదు మనకి. కాబట్టి ఇవన్నీ వద్దు. మీరు పెద్ద మనుషులు, మీరు మమ్మల్ని ఆశీర్వదించాలి. మనం ఇద్దరం ఎలక్షన్లు కొట్లాడినా కూడా నేను వచ్చి మీ దగ్గర ఆశీర్వాదం తీసుకొని కొట్లాడాలి. అట్లా హుందాగా చేసుకోవాలి రాజకీయాలు. వినరా అంకుల్, మీ తమ్ముడికి చెప్పుండ్రి జరా, ఈ చిల్లర పనులు బంద్ చేయమని చెప్పుండ్రి. భారత్ మాతాకి జై.